Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఎనర్జీ వాస్తు నిపుణురాలు, శ్రీ విద్య ఉపాసకురాలు శిష్ట్ల Jayaprada గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మరి ఇందాక భోగి గురించి తెలుసుకుని ఇందాక వీడియోలో, అలానే ఇప్పుడు sankranti, అసలు sankranti కి సంబంధించి ఎలాంటి నియమాలు అంటూ ఉన్నాయా? అసలు ఆ రోజు ఏ విధంగా చేస్తే మంచిదమ్మా?
sankranti పండుగ అంటే చాలా పవిత్రమైన పండుగ అన్న.
ఉమ్.
ఎంత పవిత్రమైందంటే ఉపాసనలు చేసేవాళ్ళు, ఉపాసనా పరులు వాళ్ళకి జప అనుష్ఠానాలు, వాళ్ళ జపము, అనుష్ఠానము, దానము అవన్నీ జరిగేటప్పటికి మధ్యాహ్నం దాకా అవుతుంది వాళ్ళకి కార్యక్రమాలు.
ఉమ్.
sankranti పండుగ అంటే అంత విశేషమైన రోజు. మామూలుగా ఇది రైతు పండుగ అంటాం జనాలు, ఎందుకంటే రైతులకి పంట బాగా చేతికి వచ్చి డబ్బులు బాగా చేతిలో ఆడి వాళ్ళు మొత్తం కొత్త బట్టలు, అప్పుడు దాకా పడిన కష్టాన్ని అంతా మర్చిపోయి వాళ్ళు ఈ పండగని ఎంజాయ్ చేస్తూ ఈ పండగ కోసం వచ్చిన పిల్లల్ని, వాళ్ళ చుట్టాలని, చుట్టుపక్కల వాళ్ళని, అంటే పండగ అంటే ఏంటంటే పూర్వం మనకి పది మంది కలిసేవాళ్ళం, ఒక చోట పండగ చేసుకునేవాళ్ళం అందరం కలిసి.
ఉమ్. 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 ఉమ్.
సో అలా ఒక చోట చేసే చేసే పండగల్లో sankranti పండుగ ఒకటి మనకి. సో అన్ని పండుగలు అలా ఒక ఒక దగ్గర కలిసి చేయలేము. సో sankranti పండుగ మాత్రం ఒక ఇంట్లో అందరం కలిసి చేస్తారు.
ఉమ్.
ఎందుకంటే ఆ ఇంట్లో ముగ్గులు వేస్తారు, రంగువల్లులు లాంటి ముగ్గులు, అందమైన ముగ్గులు వేస్తారు, చక్కగా హరిదాసులు కీర్తనలు వినాలని, తర్వాత చక్కగా మనకి ఆ రోజు చాలామందికి దాన ధర్మాలు చేయడానికి ఇవన్నీ అవకాశం ఉంటుంది కనుక అందరం కలిసి ఒక ఒక చోట చేద్దామని చెప్పేసి సో ప్లాన్ చేసుకుని చేసుకునే పండుగలు sankranti పండుగ.
ఉమ్. ఉమ్.
ఈ sankranti పండుగ విశేషంగా ఏం చేస్తామంటే పొద్దున్నే స్నానం చేసి కూష్మాండ దానం దానం అంటే బ్రాహ్మణులకి పిలిచి వస్త్రము, తగిన స్వయం పాకాలు, తర్వాత కూష్మాండం అంటే గుమ్మడికాయ.
ఉమ్.
సో ఇవి ఖచ్చితంగా దానం ఇవ్వాలి, ప్రతి ఒక్కరు ఇవ్వాలి.
ఉమ్.
ఇది వీళ్ళు ఇవ్వాలా వాళ్ళు ఇవ్వాలని కాదు, ప్రతి ఒక్కరు ఇవ్వాలి. ఎందుకంటే దక్షిణాయనం పూర్తిగా వెళ్ళిపోయి ఉత్తరాయణం వచ్చిన ప్రారంభకాలం. ఉత్తరాయణం అనగానే ఏంటంటే మనకి పండగలు, పెళ్ళిళ్ళు, కార్యక్రమాలు జరుగుతాయి.
అన్నీ స్టార్ట్ అవుతాయి ఇంకా.
ఇంతకాలం దక్ష దక్షిణాయనం అంతా ఏంటంటే పితృదేవతల కాలం అంటాం.
ఉమ్.
సో ఏంటంటే పెద్దవాళ్ళ కార్యక్రమాలు సంబంధించినవి జపాలు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి. సో ఉత్తరాయణం ఎప్పుడైతే అయితే నోములు, వ్రతాలు, పెళ్ళిళ్ళు, ఇంట్లో ఒకటే పండగలు, ఇంకా ఒక ఒక విధంగా కాదు, చక్కగా చేసుకుంటూనే వెళ్ళాలి.
ఉమ్.
అలా అలాంటి పండుగలు వస్తూ ఉంటాయి.
ఆ.
అందుకని ఏంటంటే సో ఈ దక్షిణాయనం వెళ్ళిపోతుంది కనుక ఈ దక్షిణాయనం వెళ్ళిపోతున్నప్పుడు మన పెద్దవాళ్ళందరికీ ఒక నమస్కారం చేసి వాళ్ళ పేరున మనము ఈ దానాలు చేస్తాం.
ఉమ్.
సో ఎవరికి కలిగినంత వాళ్ళు అంత, ఎంత కలిగితే అంత దానం చేయొచ్చు. వస్త్రదానం చేసుకోవచ్చు, స్వయం పాకాలు ఇవ్వచ్చు, బ్రాహ్మణులు పిలిచి బ్రాహ్మణులు పిలిచి భోజనాలు పెట్టచ్చు.
ఉమ్.
చక్కగా మనకి మనం చేసే శక్తి మనకుంటే, ఆర్థికంగా మనం గట్టిగా స్థిరపడి ఉన్నవాళ్ళం అయితే చక్కగా అందరినీ బ్రాహ్మణులు పిలిచి సంతర్పణ అంటే అన్నసంతర్పణ చేయడము, వస్త్రాలు సమర్పించడము, స్వయం పాకాలు ఇవ్వడం వాళ్ళకి, తర్వాత దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళని సత్కరించడము, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడం.
ఉమ్.
ఇది sankranti పండుగ. సో అందరూ కొత్త బట్టలు వేసుకోవాలి.
ఉమ్.
ఆ sankranthi పండుగ రోజున మెయిన్ అంటే ఎవరు కూడా ఏడవడం కానీ, కోప్పడడం కానీ, గట్టిగా అరుచుకోవడం కానీ, తిట్టుకోవడం కానీ, కొట్టుకోవడం కానీ చేసుకోకూడదు.
ఆ రోజు చేయద్దు ఇంకా.
నవ్వుతూ చేస్ చేసుకోవాలి పండుగ. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ లక్ష్మీ అనుగ్రహం మనకు కలుగుతుంది చక్కగా ఆ ఇంట్లో. సో ఆ సంవత్సరం నుంచి అంటే ఉన్న సంవత్సరం ఉన్న పీడంతా కూడా ఏదైతే ఉందో అది మొత్తం మొత్తం తొలగి సంతోషంగా మళ్ళీ sankranthi పండుగ వచ్చే వరకు వీళ్ళు ఆనందంగా ఉండగలుగుతారు. సో దానికి సంబంధించిన అన్నీ చేసుకోవాలి. అంటే మంచిగా మాట్లాడుకోవాలి, నవ్వుతూ ఉండాలి. సో ఇలా ఉండాలి కనుక నలుగురిని కలిసి కలుపుకుంటాం. పండగ అంటే ఏంటంటే నలుగురితో కలిసి ఉంటే సరదా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా. సో అలా నలుగురితో కలిసినప్పుడు ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలి. ఇది sankranthi పండగ విశేషం.
అమ్మ, ఇప్పుడు పెద్దవాళ్ళకి బట్టలు పెడుతూ ఉంటారు, అలానే కొన్ని దానాలని చేస్తూ ఉంటారు. అసలు అదేం పండుగ అమ్మా?
అది కనుమ రోజు అని చెప్పి పెద్దవాళ్ళని తలుచుకొని, పితృదేవతలందరినీ తలుచుకొని, సో వాళ్ళు అంటే దక్షిణాయనం పూర్తి ప్రారంభం అయిపోతుంది కదా, ఇక ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. అందుకని వాళ్ళ పేరున తలుచుకొని వాళ్ళకి సంబంధించినవన్నీ వస్త్రదానం అన్నీ చేస్తాం కదా. ఈ వీళ్ళకి సపరేట్గా పెడతారన్నమాట. ఇంట్లో వస్త్రాలు పెడతారు, వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ వస్త్రాలు వీళ్ళు పెట్టి వాళ్ళు వీళ్ళు వేసుకోవడమో లేదా ఎవరికైనా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వయసు ఉన్న వాళ్ళకి సరిపోతే వాళ్ళకి ఇవ్వడమో జరుగుతుంది. మనం sankranthi పండుగ ఏమో బ్రాహ్మణులకి దానం ఇస్తాం. ఈ కనుమ రోజు జరిగిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో వాళ్ళకి ఇస్తాం. ఇంట్లో పెద్దవాళ్ళందరినీ పిలిచి మన తండ్రితో సమానమైన వాళ్ళ పెద్దనాన్నలు, బాబాయిలు, పిన్నిలు ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ ఈ బట్టలు వాళ్ళ పేరు చెప్పి వీళ్ళందరికీ బట్టలు పెట్టడం జరుగుతుంది. సో వీళ్ళందరూ బట్టలు పెట్టి అందరు కలిసి భోజనం చేస్తారు ఆ రోజున. సో కనుమ పండుగ ఆ రోజు ఖచ్చితంగా మినుము తినాలని చెప్పేసి ఉంటుంది. అంటే మినుము అంటే చాలా గట్టి పదార్థం. అంటే ఆ రోజు చాలా గట్టిమైన వస్తువులు తినాలి అంటే ఏదైనా మన శరీరానికి గట్టిగా సాయం చేసేది ఏదంటే మినుము. సో మినుములు తినడం వల్ల ఏంటంటే మినుములతో చేసే గారెలు నైవేద్యం పెట్టి పెద్దవాళ్ళకి, పితృదేవతలు కూడా అది చాలా ప్రీతి అనమాట. సో అందుకని వాళ్ళకి నైవేద్యం పెట్టి వీళ్ళు స్వీకరిస్తారు ఆ గారెల్ని. దానివల్ల ఏంటంటే ఈ కనుమ పండుగ సమాప్తం అవుతుంది. సో అందుకే కనుమ, sankranthi, bhogi అంటే ఈ మూడు ఒకే రోజు ఒక ఇంట్లో చేసుకుంటారు అందరు కలిసి. కనుమ రోజున ఎక్కడికి బయటికి వెళ్ళే అవకాశం ఉండదు, ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజు కాకి కాకైనా ప్రయాణం చేయదని చెప్పి ఒక సామెత మనం చెయ్యొద్దని అంటారు.
అదే అంటారు, ప్రయాణాలు కూడా చేయొద్దని అంటారు.
ఎందుకు అంటే ఆ రోజు మొత్తము ఆ సమస్త లోకాల్లోని మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రయాణానికి వెళ్ళిపోతారు. సో ఇప్పటిదాకా వాళ్ళు మన ఆశ్రయిస్తూ మన చుట్టూ ఉన్నప్పటికీ ఈ వాళ్ళు వాళ్ళ లోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది, వెళ్ళి వెళ్ళే వెళ్ళే అవకాశం కనుక ఖచ్చితంగా సో ఎవరు ప్రయాణం చేయకుండా ఇంట్లో ఉండి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తారు. అంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకో, మనం వాళ్ళతో స్పెండ్ చేయకుండా వేరే వాళ్ళతో స్పెండ్ చేసాం అనుకోండి, అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది కదా, మా బాధపడుతుందా. సో ఒక్క రోజైనా మన పితృదేవతలు తలుచుకోవాలి. అంటే మన దేవతలు అంటే మనం మన వాళ్ళ పితృదేవతలు అంటే ఎవరంటే మన తాతలు ముత్తాతలు, జనరేషన్ అంతా.
ముత్తాతలు జనరేషన్ అంతా. హ్మ్.
సో వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని తలుచుకుంటూ కాస్త ఆ స్మరణ వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళ వాళ్ళతో గడిపిన జ్ఞాపకాలను తలుచుకుంటూ ఆ రోజంతా వాళ్ళ కోసం ఒక రోజు మనం ఇవ్వాలి.
హ్మ్.
అలా ఇస్తే వాళ్ళ అనుగ్రహం మనకి, వాళ్ళు అబ్బా మమ్మల్ని మేము ఇలా వెళ్ళిపోయినా మమ్మల్ని గుర్తుపెట్టుకున్నాడు అనే ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుంది.
హ్మ్.
సో కలిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళకి ఆశీర్వదిస్తారు. ఎప్పుడైతే వీళ్ళకి ఇలా ఆశీర్వాదాలు దొరుకుతాయో, ఎప్పుడైతే పితృదేవత యొక్క అనుగ్రహం మనకు ఉంటుందో, సో అప్పుడు ఇంట్లో సత్సంతానం అంటే మంచి పిల్లలు, సంస్కారవంతమైన పిల్లలు పుట్టడం కానీ, సకాలంలో వివాహాలు అవ్వడం కానీ, అయిన వివాహాలు చక్కగా నిలబడడం కానీ ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదృష్టం ఉంటే పెళ్ళిళ్ళు అవ్వడం, పిల్లలు పుట్టడం, కానీ మంచి వాళ్ళు పుట్టాలి, వాళ్ళు మనకి కల కలకాలం కలిసి ఉండాలి అంటే పితృదేవత యొక్క అనుగ్రహం కావాలి.
ఆ!
సో ఈ పితృదేవతల అనుగ్రహం కావాలి అంటే కనుమ రోజు చక్కగా ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేస్తూ ఇంట్లో ఉండాలి.
హ్మ్.
అందుకని బయటికి వెళ్ళరు. సో కాకి కూడా అందుకే బయటికి కదలదు. సో తను అక్కడ ఉండిపోతున్నాడు. అందుకే కాకైనా ప్రయాణం చేయదు అని చెప్పి దానికి సామెత అదే.
అవును. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.